నమస్తే, ఇవి జొన్న కుడుములు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాస్ జొన్న పిండి తీసేసుకొని ఇందులోకి సరిపడంత సాల్ట్ వేసేసుకొని మనము దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా, ఒకటేసారి ఎక్కువ వాటర్ పోసుకోకండి, మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మనము దీనికి వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లనీళ్ళతోటే మనము మంచిగా ముద్దలాగా కలిపేసుకోవాలి. మనం జొన్న రొట్టెకి ఎలా కలుపుకుంటామో అలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా కలిపేసుకోవాలి మనము. దీనికి హాట్ వాటర్ అవసరం లేదు. ఇలా కలిపెట్టేసుకున్నాక మనము స్టీమ్ ప్లేట్స్ ఉంటాయి కదండి, అదైనా వాడుకోవచ్చు, లేకపోతే మనము ఇడ్లీలు చేసుకునే దాంట్లో అయినా మనము పెట్టుకోవచ్చు, అలాగైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగ స్టీమ్ ప్లేట్స్ ఉంటే స్టీమ్ ప్లేట్స్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలాగ మనము రౌండ్గా చేసేసుకొని ప్లేట్లో అట్లా పెట్టేసుకొని మనం పల్చగా ఒత్తుకోవాలి. నేను చూపిస్తున్నానండి చూడండి వీడియోలో, అంత మందం ఉంటే సరిపోతుంది. ఇలాగ ప్రెస్ చేసుకుంటా మనము చుట్టూ ఇలాగా చేసేసుకోవాలి. ఇలాగనే మనం రాగి పిండితో కూడా చేసుకోవచ్చు అండి, రాగి కుడుములు కూడా, అలాగే సజ్జ కుడుములు కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, కానీ పిండి మారుతుంది అంతే. మనకి సేమ్ ప్రాసెస్ ఇలానే చేసుకోవాలి. చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇలాగా చేసి పెట్టేసుకొని మనము ఇడ్లీ పాత్రలో కరెక్ట్ 15 మినిట్స్ ఉంచుకుని చూడండి, ఇలా టచ్ చేస్తే మనకి చేతికి అంటుకోకపోతే కుడుములు రెడీ అయిపోయినట్టు అంతే అండి. చాలా ఈజీగా వేడివేడిగా జొన్న కుడుములు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.